నర్మదా నది ప్రవహిస్తున్న పగులు లోయ ఏ నగరానికి దగ్గరలో కలదు అని ప్రశ్న అన్నమాట. జనరల్గా మనకి దీని మీద ప్రశ్న ఎలా వస్తుందంటే, పగులు లోయలో ప్రవహిస్తున్న నది ఏది అంటే నర్మదా, తపతి అని రెండు చెప్తాం. కానీ ఇక్కడ ఏ నగరానికి దగ్గరలో ఉంది అని అడిగారు అనమాట. ఇక్కడ అహ్మదాబాద్ ఇచ్చాడు. అహ్మదాబాద్ అంటే గుజరాత్లో ఉంటుంది, మాంచెస్టర్ ఆఫ్ ఇండియా, శబరమతి నది ఒడ్డున ఉంటుంది అది. రెండోది జబల్పూర్ ఇచ్చాడు. జబల్పూర్ అనేసరికి మధ్యప్రదేశ్లో ఉంటుంది. తర్వాత సూరత్. సూరత్ అనేసరికి తపతి నది ఒడ్డున ఉంటుంది. దీన్ని డైమండ్ సిటీ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. నెక్స్ట్ బుర్హాన్పూర్. బుర్హాన్పూర్ అనేసరికి గోల్డ్ రౌట్ అనే వస్త్రాలు బాగా తయారవుతాయి. ఇది తపతి నది ఒడ్డునే ఉంటుంది. ఇది మధ్యప్రదేశ్లో ఉంటుంది. ఇంతకీ ఆన్సర్ ఏంటి అనేసరికి ఇది ఆన్సర్. ఏ పూర్ అది? జబల్పూర్. ఇది ఎక్కడుంది? ఇది మధ్యప్రదేశ్. ఇది కూడా మధ్యప్రదేశే. ఇదేంటి అనేసరికి గుజరాత్. ఇది కూడా గుజరాత్. ఇలా గుర్తుపెట్టుకోవాలి. జబల్పూర్ అన్నది ఏంటంటే ఆన్సర్. ఇందుకు పగులులోయని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తారు అంటే రిఫ్ట్ వ్యాలీ అంటాం. ఆర్ఐఎఫ్టి విఏఎల్ఎల్ఈవై, రిఫ్ట్ వ్యాలీ అని పిలుస్తారు. ఇదే పగులులోయని తెలుగులో ఏమని పిలుస్తారు అనేసరికి విదీర్ణ దరి అని పిలుస్తారు. విదీర్ణం అంటే అర్థం ఏంటి అంటే పగులు, దరి అంటే అర్థం ఏంటి అంటే భూమి అని అర్థం అన్నమాట. అంటే భూమి పగలడం వల్ల, దేనివల్ల అంటే టెన్షనల్ ఫోర్సెస్ అంటే తన్యతా బలాల వల్ల ఏర్పడిన భూస్వరూపంలో ప్రవహిస్తున్నది ఏది అంటే నర్మదా నది అని గుర్తుపెట్టుకోవాలి. ఒక్కోసారి పగులు లోయ అనేవాడు తెలుగులో కూడా రిఫ్ట్ వ్యాలీ అని ఇస్తాడు, అది మీరు ఆన్సర్ చూసుకోవాలి. అలాగే తెలుగులో పగులు లోయ అనేవాడు తెలుగులోని విధీర్ణ దరి లోయ అని అడుగుతాడు, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. మెజర్ అయితే ఈ పగులు లోయ అన్నది ఏ నగరాన్ని దగ్గర ఉంది అంటే జబల్పూర్ దగ్గరలో ఉంటుంది. జబల్పూర్ ఎక్కడుంది అనేసరికి మధ్యప్రదేశ్లో ఉంటుంది కదా. పశ్చిమ మధ్య రైల్వే హెడ్ క్వార్టర్ కూడా ఎక్కడుంది అంటే జబల్పూర్లోనే ఉంటుంది. అయితే ఇక్కడ ఈ ప్రాంతంలో జబల్పూర్ దగ్గర ఈ పగుళ్ళలో పాలరాళ్ళు ఉంటాయి. ఈ పాలరాళ్ళ మధ్యలో నుంచి ఇది ప్రవహిస్తుంది అనమాట. మీరు మొహెంజదారో సినిమా చూసే ఉంటారు. ఆ మొహెంజదారో సినిమాలోని హృతిక్ రోషన్ గారు ఫస్ట్ సీన్ అన్నమాట, మొసల్ని వేటాడడానికి వెళ్తారు కదా, ఆ మొసలు వచ్చి ఆయన మీద అటాక్ చేస్తుంది కదా, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అదే పగుళ్ళు అనమాట. అదే ఏంటనేసరికి పాలరాళ్ళు. అందుకే నర్మదా నదికి మరో పేరు ఏదంటే మార్బల్ రివర్ అని పిలుస్తారు, మార్బల్ రివర్. అలాగే ఈ ఏరియాలోనే జబల్పూర్ దగ్గరలోనే మరొక జలపాతం ఉంటుంది, దూందార్. దూన్దార్ అనే జలపాతం ఉంటుంది. Last time Andhra Pradesh group two ప్రిలిమ్స్లో ఇచ్చాడనమాట.
ధూంధార్ జలపాతం ఏ నది మీద ఉంది అనేసరికి నర్మదా నది మీద ఉందన్నది గుర్తుపెట్టుకోవాలి. అలాగే నర్మదా నది యొక్క ఉపనదులు ఎలా ఉంటాయంటే, అన్ని నదులు ఉపనదులు సాధారణంగా ప్యారలల్గా ప్రవహిస్తాయి, లేకపోతే ఇంకో విధంగా ప్రవహిస్తాయి. కానీ ఇది ఎలా అనేసరికి నర్మదా నది యొక్క ఉపనదులు ఎలా ఉంటాయి అనేసరికి నిలువుగా వచ్చి ప్రకటిస్తాయి, అది ప్రవహిస్తాయి అన్నమాట. అంటే లంబకోణంలో వచ్చి ప్రవహిస్తాయి. చాలా చిన్న చిన్న నదులు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. చాలా చిన్న చిన్న నదులు తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతంలో ఇవి జన్మించి అలా వచ్చి వెంటనే నర్మదాలో కలుస్తాయి అన్నమాట. అది మరి కొంచెం వివరాల కోసం ఏంటి అనేసరికి మన యాప్లో ఫుల్ డీటెయిల్గా పెట్టాను. Sivakoti geography channel ninety nine రూపీసే చేశాను. ఇది దీపావళి వరకు కూడా నేను పొడిగిస్తున్నాను. దీంతో పాటుగా మీకు ఏంటి అనేసరికి పీడిఎఫ్లు కూడా పెట్టాను. పీడిఎఫ్లు అనేసరికి ఏంటి అంటే మీకు జనరల్గా పీడిఎఫ్లు అనేసరికి మీకు ప్రింటింగ్ పీడిఎఫే, మామూలు చేతితో రాసింది కాదు. అలాగే కలర్ ఫొటోస్ కూడా పెట్టాను అనమాట. తొంభై తొమ్మిది రూపాయలు రెండు వేల ఇరవై ఆరు జూన్ పదకొండు అంటే ఫీఫా వరల్డ్ కప్ స్టార్టింగ్ రోజు వరకు దీన్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఒకవేళ ఎవరికైనా తీసుకున్న వాళ్ళు, యాప్ తీసుకున్న వాళ్ళు ఒకవేళ కనుక అది ఎక్స్పైర్ అయ్యే టైంలో నాకు రెండు మూడు రోజుల ముందు వాట్సాప్లో కానీ లేకపోతే ఫోన్ చేసి కానీ నాకు ఇన్ఫామ్ చేస్తే నేను దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తాను. నా phone number nine one double seven two nine two seven two seven. Right, thank you very much. Please subscribe and share Sivakoti Geography channel. Thank you.